రేవంత్ అన్న సీఎం అయినాక ఎన్ని పథకాలు అమలు చేసిండో అనే ముచ్చట కంటే ఎక్కువ ఇప్పుడు హైడ్రా గురించే మాట్లాడుకుంటున్నారు దేశమంతా. తెలంగాణలోనే కాదు ఏపీలో కూడా హైడ్రా అవసరం ఉన్నట్టే కానొచ్చింది విజయవాడ వరదలను చూస్తే. హైడ్రా మీద ఆలోచనలు చేస్తున్నామని సీఎం బాబు సార్ కూడా చెప్పిండు. కానీ హైడ్రా మీద చిన్న సీఎం పవన్ సారు మాట్లాడిన మాటలు మస్తు వైరల్ అవుతున్నాయి. మరి ఆయన ఏం మాట్లాడిండో అరుచుకునొద్దాం పాండ్రి. వరదల జనాల అవస్థ పడుతుంటే చిన్న సీఎం ఏడున్నట్టు ఏం చేస్తున్నట్టు? అధికారం లేనప్పుడు ఊ అంటే ఆ అంటే జనాల తిరిగిన పవన్ సారు ఇప్పుడు చిన్న సీఎం అయినాక ఎందుకు బయటికత్తలేడు? ఓట్లేసిన పబ్లిక్ కు వరదలల్లా అరిగోస పడుతుంటే వాళ్ళని చూసేటందుకు, వాళ్ళ పరిస్థితి అరుసుకునేటందుకు, వాళ్లకు ఆవాసం ఏర్పాటు చేసేటందుకు ఎందుకు ఆలోచనలు చేత్తలేడు అని మస్తుగా ఫైర్ అయినరు ప్రతిపక్ష పోలతోటి పాటు కొందరు పబ్లిక్. జనాలు గుమిగూడతారు, పనులు ఆగిపోతాయని రాలేదప్పితే అన్ని పనులు ఆఫీస్లో కూసుండే చేస్తున్నా అని చెప్పిండు గాని గట్ల ఆఫీస్లో కూసుంటే నడవదని అనుకున్నాడు ఏందో గాని పిఠాపురం వర్మ సార్ తోటి కలిసి కాకినాడ జిల్లాల మునిగిపోయిన గొల్లప్రోలుకు పోయిండు చిన్న సీఎం పవన్ సారు. తొవ్వంత నీళ్లు బురదే మస్తు ఉన్నది. జర్రంతసేపు బోట్ల కూసుండి పోయిండు. నీళ్లు తక్కువున్న కాడ బురదలకెంచి కాళ్లకు చెప్పులు బూట్లు లేకుంటేనే నడుచుకుంటా పోయిండు. ఆలస్యంగా బయటికొచ్చినా కూడా అసలైన లీడర్ లెక్క అందరిని వలకరిచ్చి పరిస్థితిని పురాగరుచుకున్నాడు పవన్ సారు అని అనబట్టిండ్రు కొందరు. ఇక హైడ్రా గురించి కూడా ఇగో గిట్ల మాట్లాడుకొచ్చిండు.
అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని నేను సీఎం దృష్టి సీఎం గారి దృష్టి కూడా.
అందరూ కావాలనని ఆక్రమించినోళ్ళుండరు. కొందరు గా జాగ చెరువులున్నదా, బఫర్ జోన్లున్నదా అని తెలుసుకోకుండా కొనుక్కొని తెలియకుండా మోసపోతారు. గసుంటోళ్ళందరి గురించి కూడా ఆలోచన చెయ్యాలే. మధ్యతరగతి పేదోళ్లకు ఏరే కాడ జాగ చూపించినాకనో వాళ్లకు ఏరే కాడ ఇల్లులిచ్చినాకనో కూల్చే కార్యం ముంగటేసుకోవాలే అని అంటున్నాడు ఏపీ చిన్న CM Pawan sir. C M Babu sir తోటి కూడా గిదే మాట్లాడతాడట. ఇక పవన్ సారు చెప్పిండంటే బాబు సారు ఖచ్చితంగా ఇంటడు. తెలంగాణ హైడ్రా తోటి సర్కార్ మీద వచ్చిన వ్యతిరేకతను చూసి ఏపీ చిన్న సీఎంకు గీ ఆలోచన వచ్చినట్టున్నది. మరి గంతే కదా, కట్టుకోనికి పర్మిషన్ ఇచ్చి కరెంటు బిల్లు, నల్ల బిల్లు, ఇంటి పన్ను కట్టించుకొని అన్న అయిపోయినాక మీ ఇల్లు అక్రమంగా కట్టిర్రు, మీ ఇల్లు గూలుతున్నామనంటే ఏందన్నట్టు? పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఏ గుడ్డి గుర్రం పళ్ళు దోమిన్రు అధికారులు అని తెలంగాణల పేదోళ్ళు అడిగినట్టు ఏపీలున్న పేదోళ్ళు అడగద్దని మంచి ఆలోచన చేసిండు చిన్న సీఎం పవన్ సారు. ఇక చూడాలే మరి ఏపీల హైడ్రా ఎన్నడత్తదో, ఎంత పని చేత్తదో.